Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start the video. ఒక ఫ్యామిలీ అయితే కొత్తగా ఒక ఇంటికి షిఫ్ట్ అయ్యారు. ఆ ఇంటిని వాళ్ళు కొనుక్కున్న తర్వాత ఇమీడియట్గా ఆ ఇంట్లోపలికి వెళ్ళిపోయారు. వెళ్ళిన కొద్ది రోజుల్లోనే ఆ ఫ్యామిలీలో అందరికీ, అంటే చిన్న పిల్లలతో సహా వాళ్లకు ఏదో విచిత్రమైన సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. ఎస్పెషల్లీ అర్ధరాత్రి సౌండ్స్తో పాటు షాడోస్ కూడా కనిపించడం స్టార్ట్ అయ్యాయి. అప్పుడే ఈ ఇంటి యజమాని ఒక ఐడియా చేశాడు. ఎప్పుడైతే వాళ్ళ పిల్లలు కంప్లైంట్ చేస్తారో అప్పుడే ఇమీడియట్గా వెళ్ళి అక్కడేముందో ఎవరున్నారో అని ఇన్వెస్టిగేట్ చేయడం. అలాగే ఒక రాత్రి ఆ చిన్న పిల్లలకి మళ్ళీ ఏదో షాడో కనిపించింది. అంతేకాకుండా ఏవో కొన్ని సౌండ్స్ వినిపించాయి. అప్పుడే అతను ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ అతని ఫోన్లో వీడియో రికార్డ్ చేసుకుంటూ వెళ్ళాడు. అప్పుడు అతను రికార్డ్ చేసిన వీడియోలో ఇది క్యాప్చర్ అయింది. మీరు బిట్ బై బిట్ జాగ్రత్తగా గమనిస్తే మాత్రమే అతని వీడియోలో ఏం క్యాప్చర్ అయిందో అది క్లియర్గా కనిపిస్తుంది. మీకది కనిపించిందా? చాలా క్లియర్గా పేల్ ఫేస్ వేసుకుని, అసలు కళ్ళే లేవు, కళ్ళు మొత్తం పూడుకుపోయాయి. చూడ్డానికైతే చాలా క్రీపీగా కనిపించే ఒక ఫిగర్ వాటర్ రూమ్ వెనకాల ఒక డోర్ గుండా చాలా క్లియర్గా కనిపించింది. చాలా మంది ఇది మనిషి అంటున్నారు, కానీ దాని క్యారెక్టరిస్టిక్స్ చూస్తే అది ఏమాత్రం మనిషిలాగా కనిపించట్లేదు. అది నరకం నుంచి డైరెక్ట్గా వచ్చిన ఒక దెయ్యంలాగా కనిపిస్తోంది. ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ అయితే ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ ప్రాపర్టీలో ఒక శపించబడిన బొమ్మ ఉందంట. ఆ బొమ్మ వల్లే ఆ ప్రాపర్టీలో దెయ్యాలు తిరుగుతున్నాయని అక్కడ లోకల్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. అతను చాలాసేపు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత అతనికి అక్కడ ఎలాంటి యాక్టివిటీసు జరగలేదు, ఎలాంటి దయ్యం ఫిగర్సు కనిపించలేదు. కానీ అతను థర్మల్ ఇమేజర్ని వాడి వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు అతనికి రియల్ ప్రపంచంలో కనిపించనివి ఆ థర్మల్ ఇమేజర్లో కనిపించాయి. దాన్ని చూసిన తర్వాత అతనికి గుండె ఆగిపోయేంత పనైంది.
What the hell? What is that? What the?
అతని ఎదురుగా ఉన్న కబోర్డ్ వెనకాల నుంచి ఒక చిన్న బాబులాంటి ఆకారం చాలా క్లియర్గా థర్మల్ ఇమేజ్లో కనిపించింది. కానీ అతను రియల్ లైఫ్లో చూసినప్పుడు అక్కడ ఎవ్వరూ లేరు. అంతేకాకుండా ఆ కబోర్డ్ వెనకాల ఒక మనిషి దూరడానికి ఛాన్సే లేదు. అసలు అక్కడ అంత స్పేసే లేదు. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? మిస్ చేయకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
తమిళనాడులో ఒక ఫేమస్ గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఒక శ్మశానాన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. ఆ శ్మశానంలో ఒక దయ్యం చాలా మందికి కనిపిస్తూ ఉంటుందంట. అక్కడున్న లోకల్స్ ప్రకారం ఆ దయ్యానికి ఆకలి ఎక్కువంట. ఎస్పెషల్లీ మటన్ కర్రీ అంటే దానికి చాలా ఇష్టమంట. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీళ్ళు చేసిన ఇన్వెస్టిగేషన్ని చూసి నాకు కూడా ఒక్క నిమిషం గూస్ బంప్స్ వచ్చాయి. సో ఈ వీడియో క్లిప్ని మీరు ఎక్కడా మిస్ చేయకుండా చూడండి. I will guarantee you, ఈ వీడియో చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఆ శ్మశానం దగ్గరికి రీచ్ అయిన తర్వాత గేట్ దగ్గర నుంచి వాళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నప్పుడు అక్కడ ఇది జరిగింది.
பல்லி பல்லி
பக்கத்துல வந்த மாதிரி எனக்கு ஃபீல் ஆகுது.
ஐஸ் மட்டன் கறிகள் உள்ளே இருக்கிறது. உங்களுக்காக நாங்கள் உணவு கொண்டு வந்திருக்கோம். உங்களுக்கு கொடுக்கறதுக்காக நாங்கள் உள்ளே வரணும்னு நினைக்கிறோம். உங்களோட அனுமதி கிடைக்குமா? ஹலோ, நீங்கள் இங்கே இருந்தீங்கன்னா நாங்கள் உள்ளே வரலான்னா ஏதாச்சும் அறிகுறிகள் காட்டுங்க. கையில் வச்சுக்க. நாங்கள் உள்ளே வரலான்னா ஏதாச்சும் அறிகுறிகள் காட்டுங்க. ஹலோ, உங்களுக்கு இதில் இருக்க கறி வேண்டாம்னு நினைக்கிறீங்களா? இங்கேருந்தே நம்ம வந்து கேட்போம். எதனா சவுண்டு வந்ததுக்கப்புறம் உள்ளே போகலாம். அப்படி இல்லைனாலும் உள்ளே போக தான் போகிறோம். பட் ஏதாவது ட்ரை பண்ணுறோம்.
ஆ? ஏய், புடிடா. ஏய் புடிடா, என்னாலலாம் பிடிக்க முடியாது. நீ தானே எடுத்துட்டு வந்தோம்.
சரி, இதை பிடிச்சிக்கோங்க. அப்போ இந்த கேமரா எடு.
சீனியர் சிட்டிசன்.
உங்களில் யாருக்காவது இது தேவைப்பட்டுச்சுன்னா எடுத்துக்கலாம். ஹலோ,
ఆ దయ్యంతో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉన్నప్పుడు ఆ గేట్ దానికదే షేక్ అవడం స్టార్ట్ అయింది. ఇది జరిగిన తర్వాత వాళ్ళందరూ లోపలికెళ్లారు. లోపలికెళ్ళి ఒక సమాధి మీద ఆ మటన్ కర్రీని ప్లేస్ చేసి ఆ దయ్యాన్ని పిలవడం స్టార్ట్ చేశారు.
யாராவது இருக்கீங்களா? என்ன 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 என்னடா சொல்ற?
ஐயோ, ஏய் அது இவன்டா, கத்தாதடா. எங்களுக்கு பின்னாடி ஏதோ அம்மா வச்சுரா.
எங்கடா கருப்பு கலர்ல உருவம் நல்லா தெரியுது.
வாடா, இங்கிட்டு வாடா. தெரியுதா?
தெரியுது கருப்பு கலர்னு.
தெரியுதா?
இங்க பாரு, சொல்லல,
அது என்னது ப்ரோ? எரிஞ்சு போன சடல மாதிரி இருக்கு. வாசு பயமா இருக்குடா வாசு.
அங்க நேர்ல தெரியுதா பாரு.
எதுவுமே தெரியலடா. ஆமா, ஐயோ வாசு, என்னடா
நைட் விஷன்ல தான் தெரியுது. ஃபோன் ஃபிளாஷ் ஆன் பண்ணிக்க. கைஸ் இங்கே பாருங்க, கருப்பு கலர்ல ஒரு உருவம் தெரியுது. ஆனா அது அன்ஷேஃபா குனிஞ்சிருக்கிற மாதிரி இல்லை.
நகருதா? நகருதா?
எங்கடா கறி எங்கடா?
அங்கதான் இருக்கு ப்ரோ. அந்த கரை எடுக்கிறதுக்காண்டி தான் வந்து.
వీళ్ళ నైట్ విజన్ కెమెరాలో కాస్త దూరంలో ఒక డార్క్ షాడో ఫిగర్ చాలా క్లియర్గా కనిపిస్తోంది. కానీ అది వీళ్లకు రియల్ లైఫ్లో కనిపించట్లేదు. వాసు అనే ఒకతను ధైర్యం చేసి ఆ దయ్యం దగ్గరికి మటన్ కర్రీని తీసుకుని వెళ్తాడు. అప్పుడే ఆ దయ్యం ఏడవడం స్టార్ట్ చేస్తుంది.
அங்கே நில்லுங்க,
வா வா.
மறைக்காதீங்க, நைட் விஷன்ல மறைக்காதீங்க.
எங்கடா எங்கிட்டு நிக்குது ஃபர்ஸ்ட் கரெக்டா சொல்லு.
ஒரு நிமிஷம் ஒரு நிமிஷம், லைட்டை கீழே எடு. ரொம்ப நேரமா நின்றுட்டு இருக்கு.
நம்ம நார்மலா சாப்பாடு வச்சுட்டு போலாம் தானடா வந்தோம். ஏன்டா இது தேவையில்லாத வேலைடா வாசு.
கேப்சர் பண்ண வேண்டியதை பண்ணி தானடா
பண்ணலாம், பயமா இருக்குல்ல.
நிக்குதுடா.
ஐயோ எங்க அம்மாச்சி பார்த்து பார்த்து பண்ணி கொடுத்துச்சுடா எனக்கு சாப்பாடு.
இந்தாங்க, உங்களுக்காக தான் இதை கொண்டு வந்திருக்கேன்.
எங்கடா போற?
நீங்க என்கிட்ட வாங்கிக்கிறீங்களா?
மூவாதா? ஏ வாசு, நீ பக்கத்துல போகாத வாசு.
ப்ரோ ஏதாவது ஆயிட போகுது ப்ரோ, வேணாம் ப்ரோ.
கீழே வச்சுக்கிறேன், எடுத்துக்கிறீங்களா?
கீழே வச்சிருந்தாச்சும் வந்துடுறா, வச்சிட்டு வந்துடுறா. வாசு சொன்னா கேளுடா வாசு.
உங்க பக்கத்துல இதை நான் வச்சிரட்டுமா?
ஏய் வாசு
என் கூட பேசுவீங்களா?
கேக்க
ப்ளீஸ் இதை வாங்கிக்கோங்க எங்க கையில. உங்களை என்னால பார்க்க முடியல.
சவுண்ட் வருதுடா.
டேய் அழுகுறாங்கடா.
நீ வந்துடுறா.
நீ வந்துடுறா இங்கிட்டு ப்ளீஸ்டா.
நீங்க சாப்பிட்டு ரொம்ப நாள் ஆச்சா?
ப்ரோ எங்களால எதுவுமே பார்க்க முடியல ப்ரோ.
நீங்க சாப்பிட்டு எவ்வளவு நாள் இருக்கும்?
கேமரால தெரியுதுடா, தெரிஞ்சு போடுறா.
எங்கடா
எங்களோட வேலையே உங்களை மாதிரி ஆத்மா கூட பேசுறது தான். உங்க மேல எங்களுக்கு ரொம்ப அன்பு இருக்கு.
பாடுறா போய்கிட்டே இருக்கானா?
இதுக்கு மேல நான் உங்க பக்கம்
வாசு
பாடுறா போய்கிட்டே இருக்கானா?
வாசு, என்னடா சவுண்ட் அது? வாசு வாசு வந்துடுறா. வாசு கோவமா இருக்காங்கடா. அது என்னன்னே தெரியலடா, வந்துடுறா வாசு.
ஓகே, இதை நான் இங்க வச்சிடுறேன், எடுத்துக்கோங்க.
வெங்கடேஷ் சட்டுன்னு மூஞ்சியில தூக்கி அடிச்சுட்டு போட்டா என்ன பண்ணும்?
நீ சும்மா கொஞ்ச நேரம் அவனை கண்ட்ரோல் பண்ற.
ரொம்ப பயமா இருக்குடா, இங்க இருக்க வேணாம்டா, போயிடலாம்டா. எவ்வளோ அதுக்கு அது கத்துனதுல ஒரு நிமிஷம் உடம்பெல்லாம் அப்படியே ஒரு மாதிரி ஆகி நெஞ்சு நின்றுச்சுடா உண்மையிலேயே.
ஆமாண்டா, இங்க இருக்கிறது சேஃபா இல்லைன்னு நினைக்கிறேன்.
இதை நான் இங்க வச்சிடுறேன்.
எவ்வளவு பக்கத்துல போறான் மாதிரி வாடா.
ஏய் அவன் வர சொல்றா போலாம்டா ப்ளீஸ்டா.
கேட்கவே மாட்டான்டா மயிரா, வந்துட்டுடா.
அது கத்துதுடா வேணாம் ப்ரோ, விட்டுடுங்க ப்ரோ.
வாங்க ப்ரோ, போயிடலாம் ப்ரோ.
என்னடா
என்னடா தேவையில்லாத வேலை பாக்குறடா வாசு, இது மாதிரிலாம் பண்ற.
ஆயிடுச்சுடா எனக்கு.
என்னடா நீ தண்ணி எடுத்துறாங்கடா கார்ல.
இல்லை வேணாம், இது வேணாம்,
ఆ దయ్యం కనిపించిన తర్వాత కూడా, ఆ భయానకమైన ఏడుపులు విన్న తర్వాత కూడా వీళ్ళందరూ చాలా ధైర్యంగా అక్కడే నించుని ఆ దయ్యం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు తెచ్చిన మటన్ కర్రీని తింటుందేమో అని చూడ్డానికి. కానీ వాళ్లలో సగం మంది అప్పుడే భయంతో చచ్చిపోయేలాగా ఉన్నారు. అక్కడ నెక్స్ట్ ఇంకా ఏం జరుగుతుందో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
இல்லை வேணாம், இது வேணாம்.
சொன்னா கேளுடா வாசு, நம்ம சாப்பாடு கொடுக்க தான் வந்தோம், கொடுத்துட்டோம்.
உங்களுக்கு பேனிக் அட்டாக் மாதிரி ஆயிடுச்சு. ஒரு நிமிஷம்,
அது கத்துனது எனக்கு அப்படிதான்டா இருந்துச்சு. ஒரு நிமிஷம் பாரு, தெரியுதா? முடியல நட்டுதுச்சு.
வாசு நான் சொன்னது கேளுடா.
ரொம்ப கிட்ட, ரொம்ப க்ளோஸ் அப்பாடா. ஏதாவது வெயிட் பண்ணி பாத்திருக்கியா? ஃபுட்டுக்கு தான்டா அலையறாங்க.
நேத்து கூட ஒரு இடத்துல போனோம், அப்ப வாசு ப்ரோ கையில இருந்து கிழிஞ்சு ரத்தம் எல்லாம் வந்துட்டோம்.
அதே மாதிரி இதுவும் உனக்கு பின்தொடர்ந்ததும் வந்துட போதுடா நம்மளுக்கு கறிக்காக.
எடுத்துட்டு போக சொல்றேன்.
நிறைய பேத்துக்கு பத்தாம போச்சுன்னா கம்மியா வேற கொண்டு வந்திருக்கோம்டா.
இல்லடா, எடுக்கிறத கேப்சர் பண்றது பெரிய விஷயம்டா. கேட்போம், எடுத்துட்டு போனாங்கன்னா நமக்கு ஹாப்பி தானே.
சரி சரி கேளு.
ஆக்சுவலா என்ன நீங்க பயமுறுத்திட்டீங்க, பரவாயில்ல. உங்களுக்கும் பயம் இருக்கும் எனக்கு தெரியும். ஆக்சுவலா உங்களை நான் தொட்டு பார்க்கலாம்னு நினைச்சேன், அதனாலதான் அவ்வளவு கிட்ட வந்தேன். இந்த சாப்பாடு நான் இப்படியே வச்சுட்டு போலாம், பட் நீங்க எடுத்துட்டு போறதை பார்த்தா எங்களுக்கு ஒரு சந்தோஷம். உங்களுக்கு எந்த கெட்டதும் பண்றதுக்காக நாங்க வரல, அதை ஃபர்ஸ்ட் புரிஞ்சுக்கோங்க. எங்களை பார்த்து நீங்க பயப்பட வேண்டாம்.
சாப்பாடு கொடுத்துட்டு போலாம் தானடா சொல்லி கூப்பிட்டு வந்த.
நீங்க எடுக்கிறத பார்த்தா சந்தோஷமா இங்க இருந்து போவோம். பாரு,
தெரியுதுடா, பயமா இருக்குடா.
அது கொடுத்த சவுண்டே இன்னும் அதுலேருந்து வெளியே வர முடியலடா.
அதை எடுத்தீங்கன்னா நாங்க ரொம்ப சந்தோஷப்படுவோம் எங்க முன்னாடி.
சரி
சரி கேப்சர் பண்ணணும் ப்ளீஸ், தயவு செஞ்சு அமைதியா எடுக்கிறாங்கடா.
எடுக்குதா வாசு?
உருவம் மட்டும் தான் தெரியுது, எதுவுமே தெரியல. ஃபேஸ் கீஸ் எதுவுமே இல்லடா, ஒரு ஸ்மோக் மாதிரி இருக்குடா.
வாசு பயமா இருக்குடா,
பட் நம்மளால அங்க எதுவுமே பார்க்க முடியலையே, இதுல மட்டும் தான் பார்க்க முடியுது.
கண்ணில் சரியா தெரிய மாட்டேன். ஐயோ வாசு, வாசு பயமா இருக்குடா, பயமா இருக்குடா வாசு.
சவுண்ட் கேக்குது
நீங்க இதுல தான்டா ஒரு ஸ்மோக் மாதிரி தெரியுதுடா, அங்க பாருடா.
ப்ரோ. நம்மள ஏதாவது பண்ணிடுமோன்னு நினைக்கிறேன் ப்ரோ. ஆமாடா டேய், தெரியுதுடா உண்மையிலேயே. போலாம்டா ப்ளீஸ்டா.
வந்துட போற பக்கத்துல, நம்ம பக்கத்துல
பாரு, அதை எடுக்கிறாங்கன்னு தான் நினைக்கிறேன்.
ஏதாவது பண்ணி
எடுக்கிறான்.
எடுக்கிறாங்களா? போற மாதிரி தெரியுதுல்ல, இங்க பாரு, போற மாதிரி தானே தெரியுது, மறையிற மாதிரி தெரியுதுல்ல.
ஆமா.
ஓ my God,
ஐயோ எதுவுமே காணோமே, மறைஞ்சிருச்சுடா.
அப்படியே மறைஞ்சிருச்சு, அப்படியே மறைஞ்சிருச்சு, அப்படியே மறைஞ்சிருச்சுடா.
ஏய் உள்ள போயிருச்சுடா, காணாம்டா எனக்கு.
என்னடா பண்றது இப்ப?
ப்ரோ என்னடா நடக்குது ப்ரோ நம்மள சுத்தி?
பேனிக் ஆக வேணாம், எனக்கே ரொம்ப பதட்டமா தான் இருக்கு ஆக்சுவலா.
அந்த சவுண்ட் என்னால இன்னும் அதுல இருந்து வெளியே வர முடியலடா.
ஏய், இவ்வளோ சின்ன சுடுகாட்டில் இவ்வளோ எஃபெக்ட். ஆனால் ஏன் இங்கே இப்படின்னா, இந்த சுடுகாடு ஆக்சுவலாக ரன்னிங்கில் இருக்கு.
ஆமா
நம்ம ஒரு டைம் போய் சாப்பிட்டோம்ல, அந்த மாதிரி ஆக்டிவான சுடுகாடு இது.
ஆமா இது வேற ஏதோ
இல்லைன்னு காத்து மாதிரி இப்படி போச்சுடா. இப்போ உங்க பின்னாடி தான் போச்சு.
எங்கிட்டா போச்சு?
ఆ దయ్యం చాలాసేపు ఒకే ప్లేస్లో ఉండి ఒక్కసారిగా అక్కడి నుంచి మాయమైపోయి వాళ్ళ చుట్టుపక్కలే ఆ మటన్ కర్రీ దగ్గరే తిరుగుతూ ఉన్నట్టు నైట్ విజన్ కెమెరాలో చాలా క్లియర్గా క్యాప్చర్ అయింది. అంతేకాకుండా అదే టైంలో అక్కడ పెట్టిన ఒక మటన్ గ్రేవీ బాక్స్ ఉన్నట్టుండే కనిపించకుండా పోయింది.
சாப்பிட்டா அப்படியே கீழே போயிடும். ஆனால் பசி இருக்கும்.
தொண்டை வலியா
இப்போ நம்மள்ட்ட வாங்கிட்டு போய் அவங்களால சாப்பிட முடியல, சும்மா அவங்க வாங்கி தான் வச்சிருக்காங்க.
வச்சிருக்காங்க. உள்ள பாருங்க, தெரியுது ப்ரோ.
எல்லாமே உடஞ்சிருக்கு.
ப்ரோ இது பாருங்க ப்ரோ. ஐயோ பெட்டியே இருக்கு, வாங்க ப்ரோ கிளம்பிடலாம் ப்ரோ.
உள்ள பெட்டி இருக்குடா, புதுசுடா.
ஐயோ வாசு வாசு
வாங்க ப்ரோ கிளம்பிடலாம் ப்ரோ. ஐயோ தெரியுமே. ஆமாண்டா அப்படியே தெரியுது, புது பெட்டி எப்படி இருக்கு.
உள்ள பெட்டி புதுசு, மேல அந்த இதெல்லாம் பூசி
వాళ్ళు ఆ బాక్స్ని వెతుక్కుంటూ వెళ్తున్నప్పుడు ఒక సమాధి దగ్గర ఆ బాక్స్ ఓపెన్ అయి కింద పడి ఉన్నట్టు వాళ్ళు గమనించారు. అంతేకాకుండా ఆ సమాధి కింద కొంచెం ప్లేస్ కూడా ఉంది. అక్కడ ఒక బోర్డు పగిలిపోయింది. దాని లోపలికి వీళ్ళు చూసినప్పుడు లోపల ఒక శవపేటిక కనిపిస్తుంది. దాన్ని చూసిన వెంటనే వీళ్ళందరూ ఒక్కసారిగా అక్కడి నుంచి పారిపోవడం స్టార్ట్ చేశారు. ఈ మొత్తం వీడియోని నేను చూస్తున్నప్పుడు నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? మిస్ చేయకుండా మాతో షేర్ చేసుకోండి. కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
உள்ள பாருங்க, தெரியுது ப்ரோ.
எல்லாமே உடஞ்சிருக்கு.
ப்ரோ இது பாருங்க ப்ரோ. ஐயோ பெட்டியே இருக்கு, வாங்க ப்ரோ கிளம்பிடலாம் ப்ரோ.
ఈ వీడియోని ఒక లేడీ తన టిక్టాక్లో అప్లోడ్ చేసింది. ఈ లేడీకి ఒక హస్బెండ్, ఒక చిన్న బాబు కొడుకున్నాడు. వీళ్ళందరూ రాత్రిపూట దాదాపు 8:15 టైంలో ప్రశాంతంగా టైంని స్పెండ్ చేస్తూ ఉన్నప్పుడు వీళ్ళు సెట్ చేసిన ఒక బేబీ కెమెరాలో ఒక భయానకమైన విజువల్ క్యాప్చర్ అయింది. ఆ చిన్న బాబు యొక్క నాన్న ఆ చిన్న బాబుని పడుకోబెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళిద్దరు వెనకాల ఏముందో, ఆ బేబీ కెమెరాలో ఏం క్యాప్చర్ అయిందో ఈ వీడియోలో మీరే చూడండి.
So my husband's rocking the baby to sleep, And does anyone see this creepy figure on the floor behind them? What is that? It looks like there's like legs and arms and a head. What?
వాళ్ళిద్దరి వెనకాల ఒక మనిషి లాంటి ఆకారం, చాలా పొడవైన చేతులు కాళ్లతో నేల మీద కూర్చుని కిందకి చూస్తూ ఒక వైట్ ట్రాన్స్పరెంట్ షాడో లాగా కనిపిస్తోంది. అదేంటి అనేది వీళ్ళెవరికీ అస్సలు ఐడియా లేదు. కానీ అది దయ్యమని వీళ్ళిద్దరూ ఖచ్చితంగా అనుకుంటున్నారు. ఇంకొంతమంది అయితే సోషల్ మీడియాలో ఈ వీడియోని చూసిన తర్వాత అది ఒక కుక్క యొక్క ఆత్మ అంటున్నారు. ఏదేమైనప్పటికీ అది చూడ్డానికి మాత్రం ఆత్మలాగే ఉంది. అది మనిషిదా లేదా కుక్కదా అనే విషయాన్ని నేను మీకే వదిలేస్తున్నాను. ఇదేంటి అనేది మీకేమైనా ఐడియా ఉంటే మాతో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన ప్రపంచంలో నిజంగానే టైం ట్రావెలర్స్ ఉన్నారంటే మీరు నమ్ముతారా? మిమ్మల్ని నమ్మించడానికి నా దగ్గర ఒక చిన్న ప్రూఫ్ ఉంది. ఈ వీడియో ఒక యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయబడింది. హిస్టరీ ఇన్ కలర్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ చాలా పాత వీడియోస్ని కలర్లోకి మార్చి వాళ్ళ ఛానల్లోకి అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఈ వీడియో ఆమ్స్టర్డామ్లో 1931లో రికార్డ్ అయింది. ఫస్ట్ కొన్ని నిమిషాలు మాత్రం ఆమ్స్టర్డామ్ చూడ్డానికి ఎలాగుందో మనం చాలా క్లియర్గా చూడొచ్చు. అన్ని పాత వెహికల్సే, అన్ని సైకిల్సే, పాతకాలం నాటి కట్టడాలు. చూడ్డానికైతే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తోంది కదా. కానీ అక్కడ నెక్స్ట్ ఏం జరుగుతుందో, అంత విచిత్రంగా ఏం కనిపిస్తుందో మీరు దాన్ని కనిపెట్టగలుగుతారా? నెక్స్ట్ రాబోయే కొన్ని సెకండ్స్ వీడియో క్లిప్ని జాగ్రత్తగా గమనించండి. దాంట్లో ఏం తేడా ఉందో, టైం ట్రావెలర్ లాంటిది ఏం కనిపిస్తుందో అబ్జర్వ్. వైట్ క్యాప్ వేసుకున్న ఒక లేడీ ఒక స్టోర్ నుంచి బయటకు వస్తోంది. చూడ్డానికైతే చేతిలో ఒక మొబైల్ ఫోన్ పట్టుకుని మాట్లాడుకుంటూ బయటకు వస్తున్నట్టు కనిపిస్తోంది. కానీ 1931లో టెక్నాలజీ ఎక్కడున్నింది? తను అక్కడే ఉన్న వాళ్లతో మాట్లాడుతోంది అనుకుందామంటే తన చుట్టుపక్కల తను నడుచుకుంటూ వెళ్తున్న స్పీడ్లో వేరెవ్వరూ నడుచుకుంటూ వెళ్ళట్లేదు. అంతేకాకుండా చేతిలో ఏదో ఒక డివైస్ని పట్టుకునున్నట్టు చాలా క్లియర్గా అనిపిస్తోంది. చాలామంది అయితే ఈ వీడియోని చూసిన తర్వాత తను టైం ట్రావెలరే అనుకుంటున్నారు. ఎందుకంటే తన చేతిలో ఫోన్ కాకుండా అలాంటిది ఏముండొచ్చు అని ఎవరికీ అర్థం కావట్లేదు. సో అక్కడ నిజానికి ఏం జరిగింది? ఇది నిజంగా టైం ట్రావెలరే అంటారా? మీ దగ్గర దీనికి వేరే ఏదైనా లాజిక్ ఉందా? ఇప్పుడు మనం చూడబోయే వీడియో ఇండియాలోనే రికార్డ్ అయింది. నార్త్ ఇండియాలో ఒక ట్రైన్ అయితే నార్త్ ఈస్ట్ వైపు వెళ్తుంది. కానీ అది వారానికి ఒక్కసారి మాత్రమే ఆ ట్రిప్ వేస్తుంది. అంతేకాకుండా అక్కడికి ట్రావెల్ చేసే జనం చాలా తక్కువ.
ట్రైన్ ఆ రూట్లో వెళ్తూ ఉన్నప్పుడు ప్రత్యేకంగా ఒక ప్లేస్ దగ్గర మాత్రం కనెక్ట్ అవుతుంది. ఆ ప్లేస్ దగ్గరికి ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో అప్పుడు ట్రైన్లో ఉన్న చాలామందికి ఏదో ఒక రకమైన ఎక్స్పీరియన్స్, గోస్ట్ ఎక్స్పీరియన్స్ జరుగుతూ ఉంటుంది. అందుకనే ఆ రూట్లో వెళ్ళడానికి, ఎస్పెషల్లీ ట్రైన్లో వెళ్ళడానికి భయపడుతూ ఉంటారు. ఈసారి కూడా ఆ ట్రైన్ అటువైపు వెళ్తున్నప్పుడు చాలామందికి ఒకే భోగిలో ఒక పారానార్మల్ ఎక్స్పీరియన్స్ జరిగింది. ఆ వీడియోని మనం ఒకసారి చూద్దాం. ట్రైన్ ఎప్పుడైతే ఆ హాంటెడ్ ప్లేస్ని ఎంటర్ అయిందో అప్పటి నుంచినే ఒకే భోగిలో చాలామంది ఒక్కసారిగా చాలా డిఫరెంట్గా బిహేవ్ చేయడం స్టార్ట్ చేశారు. కొంతమంది అయితే స్పృహ తప్పి పడిపోయారు. ఇంకొంతమంది అయితే దయ్యం పట్టినోళ్లలాగా ఆడుతూ ఉన్నారు. ఇది అక్కడ ట్రావెల్ చేసే జనానికి కొత్త ఏమీ కాదంట. ఇలాంటివి ప్రతిసారి ఆ లొకేషన్లో జరుగుతూ ఉంటాయంట. ఆ ప్లేస్ని దాటి ట్రైన్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఎఫెక్ట్ అయిన వాళ్ళందరూ మళ్ళీ నార్మల్గా అయిపోతారంట.